SANGAREDDY జిల్లా మునిపల్లి మండలంలోని ఆరోగ్య కేంద్రం మునిపల్లి వద్ద ఆశ వర్కర్ తమ సర్వే చేసిన డబ్బులు మరియు నెలకు 18,000 వేతనం చెల్లించాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేసినారు. ఈ కార్యక్రమానికి సిఐటియు జిల్లా నాయకులు ప్రవీణ్ మాట్లాడుతూ గత 11 నెలల నుంచి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని, అదేవిధంగా ఆశ వర్కర్లకు ప్రతినెల 18,000 వేతనం ఇవ్వాలని లేదా పెద్ద ఎత్తున ధర్మం చేస్తామని ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు రమేష్ గౌడ్, మునిపల్లి మండల ఆశా వర్గాలను పాల్గొన్నారు.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు,
జిందాబాద్ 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 జిందాబాద్. మాట్లాడు నువ్వు కూడా నిమిషం, ఎవరో ఒకరు మాట్లాడు. పిఎస్సి దగ్గర ఆశా వర్కర్ల సిఐటి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. గతంలో ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని అనేక దఫాలుగా సిఐటి ఆధ్వర్యంలో పోరాటాలు నిర్వహించాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క సమస్య కూడా ఈ ఆశా వర్కర్ల పట్ల ఈ ప్రభుత్వం స్పందించట్లేదు. ముఖ్యంగా గతంలో 11 నెలల క్రితము ఆశా వర్కర్లు 15 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా మా సమస్యలు పరిష్కరించాలి, మా కనీస వేతనం 18,000 ఇవ్వాలి, మాకు ఈఎస్ఐ పిఎఫ్ ఇవ్వాలి అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేశాం. గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఒప్పందం చేసుకుంది. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ ఒప్పందాన్ని ఈరోజు అమలు జరపట్లేదు. ఈ గవర్నమెంట్ ఎన్నికల ముందు ఆశా వర్కర్లకు అందరికీ కనీస వేతనం 18,000 ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చింది. హామీ ఇచ్చి 11 నెలలు పూర్తి అవుతా ఉంది, ఇప్పటి వరకు అమలు జరగట్లేదు. అదేవిధంగా ఆశా వర్కర్ల పైన విపరీతమైన పనిభారం ఈరోజు వస్తూ ఉంది. అనేక రకాల సర్వేలు చేసుకుంటా ఉన్నారు, కానీ ఏ ఒక్క సర్వేకి ఈరోజు డబ్బులు ఇవ్వట్లేదు. గత సంవత్సరం నుంచి లెప్రస్ సర్వే చేసాము, ఆ సర్వే డబ్బులు ఇప్పటిదాకా రావట్లేదు. మళ్ళీ సర్వేలు చేయాలని చెప్పేసి అధికారులు ఆశా వర్కర్ల మీద ఒత్తిడి చేస్తూ ఉన్నారు. అందుకే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణం స్పందించేసి గతంలో ఏ విధంగా సర్వే చేశారో ఆ సర్వే డబ్బులు తక్షణమే ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కనీస వేతనం 18,000 ఇస్తా అని చెప్పి చెప్పారు, అది అమలు చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ చట్టపరమైన సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ కనుక సమస్య పరిష్కారం కాకపోతే తప్పనిసరిగా రేపు రాబోయే కాలంలో పెద్ద ఎత్తున కూడా పోరాటం నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.